చెల్లించాలి.
చెల్లించాలి వెంటనే.
చెల్లించాలి.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జిందాబాద్ CITU.
జిందాబాద్, జిందాబాద్.
పోరాడదాం పర్మనెంట్ చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కనీస వేతనం చెల్లించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
కల్పించాలి గ్రామ పంచాయతీ కార్మికులకు PF, ESI సదుపాయం.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి గ్రామ పంచాయతీ కార్మికులకు PF, ESI సదుపాయం.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి గ్రామ పంచాయతీ కార్మికులకు ఉద్యోగ భద్రత.
కల్పించాలి, కల్పించాలి.
చెల్లించాలి గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం.
చెల్లించాలి, చెల్లించాలి.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ Employees and Workers Union CITU అనుబంధం మండల కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇవాళ మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల్లో మొత్తం కూడా మరి 2 నెలల నుంచి 3 నెలలు, 4 నెలలు కూడా వేతనాలు బకాయి ఉన్నాయి. మరి నిరంతరం ఇది వర్షాకాల సీజను. మరి పంచాయతీ కార్మికులు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి మరి ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఇవాళ మురికి కాలువలు తీయడం అయితేనేమి, చెత్త చెదారం ఎత్తిపోయడం అయితేనేమి, వీధి లైట్లు కానీ, వాటర్ సప్లై కానీ, అంటే ఈ రకంగా ప్రజలకు మొత్తం సంబంధించిన ఇలా ప్రజలు ఆరోగ్యంగా ఉంటున్నారు, వివిధ సేవలు అందుతున్నాయి అంటే పంచాయతీ కార్మికులు కింది స్థాయిలో పనిచేస్తున్నారు. మరి అలాంటి కార్మికులకు ఈ ప్రభుత్వాలు మారుతున్నాయి, కొత్తగా పాలకులు వస్తున్నారు, ముఖ్యమంత్రులు మారుతున్నారు తప్పితే మరి వేతనాలు మాత్రం ప్రతి నెల ఇచ్చేదే 9500 వేతనం. ఆ జీతాన్ని బతుకుడే ఈ రోజులలో కుటుంబాలను పోషించుకోవడం కష్టం. ఆ జీతాలు కూడా ప్రతి నెల 10వ తారీఖు ఇవ్వాలని చెప్పేసి అనేక మార్లు డిమాండ్ చేసినప్పటికి కూడా 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు అంటే మళ్ళీ కార్మికులందరూ వచ్చి రోడెక్కి DPO కానో, కలెక్టరేట్ కానో, కమిషనరు కార్యాలయం వద్ద ధర్నా పెడితే తప్పితే ఇవాళ కార్మికులకు వేతనాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఈ పారిశుద్ధ్య కార్మికులకు ఖచ్చితంగా మేము ఉద్యోగ భద్రత కల్పిస్తాం, కనీస వేతనం ఇస్తామని చెప్పారు. అప్పుడు సీతక్క గారు మేము సమ్మె చేస్తుంటే మరి టెంట్ల వద్దకు వచ్చి మన ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మల్టీపర్పస్ జీవో రద్దు చేస్తాం, మీకు కనీస వేతనం ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పింది. ఇప్పటి వరకు ఒక 4-5 సార్లు మా రాష్ట్ర నాయకులు కలిసినప్పటికీ కూడా మరి అతి లేదు గతి లేదు. ఇవాళ జీతాలు పెంచాలంటే సరే ప్రభుత్వం మీద బర్డెన్ పడుతుంది, కానీ మల్టీపర్పస్ జీవోను రద్దు చేయడానికి కేవలం ఒక చుక్క ఇంకు పెన్ను ఖర్చు మాత్రమే అవుతుంది. డబ్బులు ఖర్చు కానటువంటి పని కూడా ఇలా గ్రామ పంచాయతీ కార్మికులు అంటే దళితులు, బీసీలు, పేదవాళ్ళు ఎవరు వీరు ఏం చేయలేరు అనే కోణంలోనే ఈ ప్రభుత్వం కూడా చూస్తుంది. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులకు మరి పోరాటాలు చేయడం కొత్త కాదు. గత అనేక పోరాటాలు చేసి కొన్ని హక్కులు కూడా సాధించుకున్నాం. కేసీఆర్ దొరసంటే BRS పార్టీతోటే మరి పోరాటం చేసి 33 రోజులు, 44 రోజులు చేసి 8500 మల్టీపర్పస్ జీవో తెచ్చుకున్నాం. కాంగ్రెస్ పార్టీతోటి కూడా పోరాటం చేసేందుకు సన్నద్ధం అవుతాం. ఇప్పటికైనా సామరస్యపూర్వకంగా, ఎందుకంటే ప్రభుత్వం వచ్చిందే కొత్తగా అని చెప్పి 20 నెలలు వేచి చూసినాం. అయినప్పటికీ కూడా కార్మికుల పట్ల ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయడం లేదు. వెంటనే మల్టీపర్పస్ జీవో రద్దు చేయాలి. ఏదైతే కనీస వేతనం 26,000 నిర్ణయించాలి.
ఈ లోపు పెండింగ్ జీతాలన్నీ కూడా రెగ్యులర్ చేయాలి. ఏదైతే కార్మికుడు ప్రమాదవశాత్తు ఇవాళ కరెంటు పోల మీదకి వెళ్ళో కాలువల్లో జారిపడి చనిపోతే 20 లక్షల రూపాయలు ప్రమాద బీమా ప్రభుత్వమే చెల్లించాలి. తదితర డిమాండ్లు అన్నింటి కోసం కూడా మరి రానున్న రోజులలో పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని గ్రామ స్థాయి నుండి మండల కమిటీల ద్వారా ఐక్యం చేసి పోరాటం ద్వారా ముందుకెళ్తామని తెలియజేస్తూ కొప్పుల శంకర్, కరీంనగర్ జిల్లా CITU జిల్లా సహాయ కార్యదర్శి.